హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇదండి కొత్తిమీర. ఇలాంటి కొత్తిమీర ఎలా స్టోర్ చేసుకోవాలంటే ఇవి ఇక్కడ వరకు ఇవండి. ఇలా కట్ చేసేసి తిప్పుతాను. ఇలా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత ఒక టిష్యూ ఇందులో పెట్టాలి అడుగున. ఆల్మోస్ట్ అందరూ చేసేదే, కాకపోతే కొంతమంది కట్ చేసి కట్ చేసి పెట్టేస్తారు కొత్తిమీరని. అలా పెడితే మనం కూరలో వేసుకునేటప్పుడు కడుగుతాం కదండి, అలాంటప్పుడు మొత్తం విటమిన్స్, కొత్తిమీరలో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయండి. ఇలాగ పెట్టేసుకొని పైన ఇంకొక టిష్యూ, కింద ఒకటి వేసాను, పైన ఒకటి, ఇలా పెట్టేసుకో. ఈరోజు మార్కెట్ అండి, మంగళవారం మార్కెట్, అందుకని వెళ్ళాము. పుదీనా కూడా, కాకపోతే ప్లాస్టిక్ వాడకూడదు అంటారు, కాకపోతే ప్రస్తుతానికి ప్లాస్టిక్ ఉందండి ఇంట్లో. ఇందులో కూడా ఒక టిష్యూ, పుదీనా కూడా. ఈ పుదీనాను మాత్రం ఇలా కొంచెం కొంచెం లూజ్ లూజుగా, మరీ ప్రెస్ చేయకుండా ఇలా లూజ్ లూజుగా ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని దీనికి కూడా ఒక టిష్యూ ఇలా పైన. ఖచ్చితంగా నెల రోజులు ఉంటుందండి, నెల రోజులు నిల్వ ఉంటుంది ఖచ్చితంగా, 1 మంత్ ఇలా అయితే పెట్టుకున్నామంటే. ఇది కొత్తిమీర, ఇది పుదీనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి ప్లీజ్. లైక్ లేవు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. బాయ్, ఉంటానండి. Thank you very much.